మేడం నమస్తే. అసలు ఈ రోజున వైసీపీ సోషల్ మీడియాలో బేపచ్చంగా ట్రోల్ చేస్తున్నారు. ఈ రోజున అమరావతి మునిగిపోయింది అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. అసలు నిజంగా ఇక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటి మేడం? అసలు
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. వాస్తవంగా చెప్పాలంటే బులుగు మీడియా అంటే సాక్షి మీడియా ఏదైనా కానివ్వండి, వాళ్ళు చెప్పేది ఏదైనా అంటే ప్రజలకు తెలుసు కదా. నేను అడుగుతుంది ఏంటంటే ఆ ఛానల్లో ప్రసారం అయ్యేది వాస్తవాలా అవాస్తవాలా అంటే అబద్ధాలని అందరికీ తెలుసు. వాళ్ళు చేసే ప్రతిదీ కూడా అది అబద్ధమని అందరికీ తెలుసు. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఈ వార్త కూడా అబద్ధం కిందకే వస్తుంది కదా, అక్కడే తెలిసిపోతుంది కదా అది అబద్ధం, ఇది అమరావతి అనేది ముంపు ప్రాంతం కానే కాదని చెప్పి ఎన్నాళ్ళ నుంచో మొత్తుకొని చెప్తున్నాం ఇక్కడ అమరావతి రైతులు, ఇది ముంపు ప్రాంతం కాదు, ఇది ఒకప్పుడు వాళ్ళు ఒప్పుకున్న ప్రాంతమే. వాళ్ళు ఏదైతే రాజధాని నిర్మాణానికి అనుకూలంగా ఉంటుంది, గుంటూరు విజయవాడ మధ్యలో కావాలని ఆ బులుగు మీడియా, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే, ఆ మూలకారకుడు ఎవరైతే ఉన్నారో ఆ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడని చెప్పి నమ్మి ఆ రోజు భూములు ఇచ్చినందుకు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చాడు, మడం తిప్పాడు. మా పరిస్థితి ఏంటి? అదే కొన్ని కమిటీలు తీసుకొచ్చి ఆ కమిటీల చేత కూడా చెప్పించడం, ఇది ముంపు ప్రాంతమే అని చెప్పి చాలా జరిగినాయి. మేము కూడా దానికి వ్యతిరేకంగా, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మళ్ళీ న్యాయస్థానాలను కూడా ఆశ్రయించడం జరిగింది. వారు కూడా గ్రీన్ ట్రిబ్యునల్ సంస్థ వారు కూడా కోర్టులకు కూడా ఇది అమరావతి అనేది ముంపు ప్రాంతం కాదని చెప్పి వారు కూడా ఒక నివేదిక అందించడం జరిగింది. ఇంకెంతకంటే ఎవరు చెప్తారు? ఇంతకంటే సాక్ష్యాలతో ఎవరైతే రుజువులు చేసి చూపిస్తారు? కాబట్టి వాళ్ళు చెప్పే ఇవి కూడా నమ్మడానికి వీల్లేనటువంటి మాటలు. ఇది ముంపు ప్రాంతం కాదు. ముంపు ప్రాంతం అయితే ఇప్పుడు ఇక్కడ మునిగిపోయి ఉండాలి. మేము ఇలా ఎందుకు మాట్లాడుతున్నాం? 29 గ్రామాలు ముంపు ప్రాంతం కాదని చెప్తున్నాం. ఏదో కోటేళ్ల వాగు అక్కడ లాం పైనుంచి వస్తున్న వాటర్ కొంచెం వరద ఉధృతికి అక్కడ ఎక్కడైతే పల్ల ప్రాంతాల్లో ఉన్నటువంటి నీరుకొండ ఏదైతే కొంచెం ఇదైతే ఉందో దాన్ని పట్టుకొని, లేకపోతే ఐకానిక్ టవర్స్ అని చెప్పి, ఐకానిక్ టవర్స్ అంటే ఎన్నో బిల్డింగ్లు, ఎన్నో అంతస్తు భవనాలు కట్టాల్సింది. మరి ఎన్ని అడుగులు లోతు ఫౌండేషన్ వేస్తే అది అలా నిలబడి ఉంటుంది. కాబట్టి ఎన్నో లోతుగా ఫౌండేషన్ తీస్తే ఆ గుంటల్లో ఉండిపోయిన, ఈ వర్షానికి ఉండిపోయిన వాటర్ని కూడా చూపిస్తా ఈ ఐకానిక్ బిల్డింగ్స్ మునిగిపోయినాయి అని చెప్పి చాలా దారుణంగా పాతయన్ని చూపించి మళ్ళీ అవే అవే ట్రోల్ చేయడం వాళ్ళ పని అయిపోయింది. ఇక వాళ్ళకి పనే లేదు వేసిన దగ్గర నుంచి. అయ్యో మన రాష్ట్రం బాగుంటే అందరం బాగుంటాం కదా అన్న ఆలోచన మర్చిపోయి ఎంతసేపటికి అమరావతిని ఏదో ఒకటి చేసేయాలి, అమరావతి మీద ప్రచారం చేయాలి, అబద్ధాలు ప్రచారం చేయాలి, ప్రజల్ని నమ్మించాలి, మళ్ళీ మనం ఏదో బాగుకోవాలి, మళ్ళీ రావాలని చూస్తున్నారే కానీ ప్రజలు నమ్మే స్థితిలో లేరు. నమ్మేవాళ్ళైతే మొన్న నమ్మేవాళ్ళే, మళ్ళీ మిమ్మల్ని తీసుకొచ్చి అధికారంలో కూర్చోబెట్టేవాళ్ళే. కానీ చేజేతులారా అది మీరే నాశనం చేసుకున్నారు. అరే చిన్న వయసులో వచ్చింది, దాన్ని మనం ఎలాగోలా సద్వినియోగం చేసుకోవాలి, మంచి పేరు తీసుకొచ్చుకోవాలి ముఖ్యమంత్రిగా. ఫస్ట్లో చెప్పినట్టుగా మరి ఒక ఛాన్స్ అని అడిగినందుకు ప్రజలు కూడా నాకు కూడా అవకాశం ఇచ్చారు. నేను దాన్ని సద్వినియోగం చేసుకోవాలని లేకుండా వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని నడి రోడ్డు నిలబెట్టిన పరిస్థితి తీసుకొచ్చి అసలు గతంలో ఎవరు చేయలేదు, ముఖ్యమంత్రిగా ఎవరు ఇన్నాళ్ళు ఎంతోమంది మారారు కానీ ముఖ్యమంత్రులుగా ఎవరు ఇలాంటి దారుణాలు చేయలేదని చెప్పేసి ఈయన మాత్రమే నిరూపించుకోగలిగాడు. అలాగే ఇప్పుడు ఇక్కడ ఏదో జరిగిపోతుంది స్కాము అది ఇది అని.
అంటే మేడం ఇక్కడ అమరావతిలో కూడా అవినీతికి అవధులు లేకుండా పోతుంది, చంద్రబాబు మొత్తం దోచుకుంటున్నాడు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు దానికి?
అవును, దోచుకునేది ఎవరో, ఇక్కడ కష్టపడేది ఎవరో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆయన అధికారంలో ఉన్నప్పుడు హయాంలో ఏ రకంగా దోచుకుతున్నారో ప్రతిదీ మేము రుజువులతో సహా చూపించాం. ఇక్కడ మరి అమరావతి రోడ్లు అన్నీ కూల్చేసి ఇక్కడ దొరికినటువంటి మట్టి కానివ్వండి, ఇసుక, కంకర, ఐరన్ ఏ రకంగా దోచుకు తిన్నారో వాళ్ళందరికీ తెలిసిన విషయాలే. అలాగే మద్యం స్కామ్ అంతా మీ వాళ్ళ మీదే ఉంది కానీ మరి టీడీపీ వాళ్ళ మీద ఉందా? మద్యం అంటే లిక్కర్ స్కామ్లు కానీ అన్నిటికీ ప్రతి దానికి ఇక్కడ భూ కుంభకోణాలు కానీ అన్నీ మీ హయాంలో నడిచినాయి. కానీ ఇక్కడ టీడీపీ వాళ్ళు ఇగో ఈ పని చేశారని చెప్పి మీరు చూపించగలిగారా? ఆయన మీద ఏదో నిందేయాలని చెప్పేసి ఒక 53 రోజులు జైల్లో పెట్టినంత మాత్రాన ఆయన ఈ పని చేశాడు అని నిరూపించగలిగారా? లేదుగా. ఆయన కడిగిన ముత్యంలా బయటకు వచ్చేసాడు నిర్దోషిగా. ఎలాంటి చిన్న ఆధారం కూడా మీరు చూపించలేకపోయారు. ఆయన మీద తప్పు ఏదో నిందేసి అప్పటికప్పుడు హడావుడిగా ఏం లేకుండా కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా మీరు అరెస్ట్ చేసి తీసుకొచ్చినంత మాత్రాన ముత్యం ఎప్పటికీ వేరే విధంగా మారిపోదుగా. చేస్తుందేమో మీరు దందాలు చేసినా, స్కాములు చేసినా, కుంభకోణాలు చేసినా అసలు ఎక్కడ ఏం దొరుకుతుందా, ఏం దోచుకు తిందామని ఎప్పుడు గుంటకాడ నక్కల్లా కాచుకు తినేది మీరు, కాచుకుని ఉండేది మీరు. కాబట్టి ఎవరు చేసేది ఎవరు చెయ్యంది అనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇంకెక్కడ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తారు, రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలందరినీ కూడా అమ్మేస్తారు అన్న భయంతో ప్రజలందరూ ఇప్పటికే తెలుసుకొని మిమ్మల్ని 11కి మీకు 11 ఇచ్చేసి వెనక్కి పంపించడం జరిగింది. అయినా మీకు బుద్ధి రాకుండా ఇంకా ఏదో చేద్దాము, ఎక్కడో కూడా ఇప్పుడు రిగ్గింగ్లు జరిగినాయి అది ఇది మన జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా మాట్లాడడం జరుగుతుంది.
అంటే టీడీపీ వాళ్ళు కావాలనే రిగ్గింగ్ చేశారు, ఈ రోజున వైసీపీ పార్టీ ప్రజల మన్నన పొంది ఓడిపోయిందని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏంటి మేడం, అసలు గతంలో చూసుకుంటే ఇప్పుడు కూడా అక్కడ వైసీపీ పార్టీ కానీ లేదా కాంగ్రెస్ పార్టీ కానీ ఏకగ్రీవంగా నిలిచిన పార్టీలు అవి. ఈ రోజున ఎన్డీఏ కూటమి రాగానే అక్కడ ఎలక్షన్స్ జరిగినాయి, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు రిగ్గింగ్లు ఎవరు చేసేది, ఈవీఎం స్కామ్, ఈవీఎం మిషన్లు ఎవరు పగలగొట్టేది అనేది వాస్తవంగా అసలు మీడియా ఛానల్లో మనం చూసిన పరిస్థితే కదండి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోయిన ఎలక్షన్స్కి ఏం చేశాడు, ఎక్కడ మన అధికారాన్ని కోల్పోతాం అని చెప్పేసి కోపంతో ప్రజలందరూ ఎంతసేపు అయినా సరే ఎండలో నిలబడి, ఎప్పుడు జరగలేదు అసలు అలాంటి ఎలక్షన్ మేము గతంలో ఎప్పుడు చూడలేదు, రీసెంట్గా మొన్ననే చూడడం జరిగింది. ప్రజలు ఎంతో ఓపికగా ఉదయం నుంచి సాయంత్రం సాకైనా సరే అట్లానే నిలబడి మనం ఎలా అయినా సరే ఈ ప్రభుత్వాన్ని వెనక్కి పంపించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చాలని చెప్పేసి లక్ష్య సాధనతో వాళ్ళు చాలా ఓర్పుగా సహనంగా వాళ్ళు ఓటింగ్ చేయడం జరిగింది. ఇక ఎక్కడ మనం అధికారం పోతుందో అని చెప్పేసి ఏం చేయాలో దిక్కుదోచని పరిస్థితుల్లో ఇక కక్ష అంతా ఏం చేయాలో అర్థం కాక ఈవీఎం మిషన్ పగలగొట్టింది ఎవరు, వాస్తవాన్ని చూసాం. మరి రిగ్గింగ్లు చేస్తుంది ఎవరు, దాన్ని బట్టి అర్థమవుతుంది కదా. Why not Pulivendula అని చెప్పేసి ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాకుండా ఇప్పుడు నిజంగా అక్కడ కూడా మీ రాజ్యమైనా కూడా పులివెందుల స్థానాన్ని కూడా ఈరోజు టీడీపీ అధికారం చేజెక్కించుకుంది అని అంటే ప్రజలు మీ మీద ఎంత వ్యతిరేకంగా ఉన్నారో అది మీకే అర్థం అవ్వాలి. అది మర్చిపోయి మనకెందుకు ఇలా జరుగుతుందని ఆలోచించుకోకుండా ఇప్పటికైనా తెలుసుకుందాం, బుద్ధి తెచ్చుకుందాం, మంచి పనులు ఇకనన్నా మంచి చేద్దాం ప్రజలకి అని చెప్పి అనుకోకుండా ఇప్పటికీ కూడా ఇక చంద్రబాబు పని అయిపోయింది, వచ్చేది మేమే ఎలక్షన్లో గెలవబోతున్నాము, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్లో అది ఏ మొహం పెట్టుకుని అసలు ఆలోచిస్తారు? అసలు ఆలోచనకైనా బుద్ధి ఉండాలి కదా. ఏం అసలు ప్రెస్ మీట్కి వచ్చి ఏం మాట్లాడుతున్నారు? సరే, ఆ అన్న వ్యక్తి ఇప్పుడు ఎవరైతే ప్రచారం చేస్తున్నారో ఇక్కడికి వచ్చి ఇది ముంపు ప్రాంతం, ఇదిగో ఇట్లా మునిగిపోయిందని మా దగ్గరకు వచ్చి చూపించమనండి, ఛాలెంజ్ చేస్తున్నాం. ఎవరు ఆ అన్న వాళ్ళు ఎవరో వచ్చి ఇక్కడ తిరుగుతూ ఇదిగో ఇది ఇక్కడ మునిగిపోయింది, ఇక్కడ నీళ్ళు ఉన్నాయని చూపించమనండి. అది చేత కాదు, ఎక్కడో కూర్చొని ఒక పోస్ట్ పెట్టేసి ఈ అమరావతి మీద దుష్ప్రచారం చేయడమే కంకణంగా కట్టుకున్నంత మాత్రాన అమరావతి పోయేదేం లేదు. అమరావతి విజయం సాధించింది అంటే రాబోయే కాలంలో అమరావతి అజరామరంగా వెలగబోతుంది. దాన్ని మీరు అంగుళం కూడా ఎక్కడికి కదిలించలేరు, దాన్ని అసలు ఏం చేయను కూడా చేయలేరు.
అంటే మనం పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, చంద్రబాబు గుర్తుపెట్టుకో, ఇవే నీకు చివరి ఎలక్షన్స్ కావచ్చేమో గుర్తుపెట్టుకో అని చెప్పుకుంటున్నాడు. అసలు ఎలా చూడొచ్చు ఆ వ్యాఖ్యల్ని?
ఇప్పుడు అభివృద్ధిని చూపించే అతన్ని ఎవరు కాదనుకోలేరు. ఒకసారి కాదనుకున్నారు, కాదన్నందుకు రాష్ట్ర పరిస్థితి ఎలా ఎన్నేళ్ళు వెనకపోయిందో ప్రజలందరూ చూశారు కాబట్టి మళ్ళీ ఒకసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చుకున్నారు. తీసుకొచ్చుకున్న తర్వాత ఆయన పరిపాలన ఎలా ఉందో అందరం చూస్తున్నాంగా. ఈరోజు కడుపు నిండా తిని కంటి నిండా హాయిగా నిద్రపోగలుగుతున్నాం, గుండెల మీద చేసుకుని అంటే దాని కారకులు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆ వయసులో ఉండి తపన, ఎంత తపన అంటే ఒక పని రాక్షసుడు అనే పేరు కూడా తెచ్చుకున్నాడు. అంటే ఆయన నిద్రపోడు, పని చేసే వాళ్ళని కూడా నిద్రపోనివ్వడు. ఎందుకంటే ఆ పని అప్పుడు జరగాలి, అనుకున్న పని అనుకున్నట్టుగా జరగాలి. అలాగే ఆయన ఒక్కడే మూర్ఖంగా నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తాడంటే అది కాదు, ఆయన అందరి అభిప్రాయాలు తీసుకుంటాడు. ఒక చోట ఏదైనా పని మనం స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళతో వాళ్ళ సంప్రదింపులు జరిపి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుని తప్పక వాటిని అమలు చేసి చూపిస్తారు ఆయన. సో ఆ నమ్మకంతోనే మేము ఆ రోజున భూములు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఆయన ఎప్పటికైనా ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, మంచి పేరున్నటువంటి నాయకుడుగానే ముందుకు వెళ్తాడు తప్ప ఆయనకి ఎప్పటికీ కూడా చివరి ఎలక్షన్స్ కావవి. ఇంకా మీకు అయినాయి, అది మీరు తెలుసుకోలేకపోతున్నారు. మొన్నటితోనే మీకు చివరి ఎలక్షన్స్. ఎవడన్నా
అంటే పక్కన ప్రజాస్వామ్యం కూడా కూల్చేశారు టీడీపీ వాళ్ళు అని చెప్పి కూడా అంటున్నాడు.
అసలు ప్రజాస్వామ్యం అనే మాటకి అర్థం తెలుసా అండి? అసలు ఆయన మాట్లాడొచ్చా? అసలు ఆ మాట ఆయన నోటంటే రావచ్చా? ఆయన నోటంటే ప్రజాస్వామ్యం అని వచ్చిందంటేనే చాలా హాస్యాస్పదంగా ఉంది మాకైతే. ప్రజాస్వామ్యం అనే పదానికి అర్థం లేకుండా చేసిన మహానుభావుడు ఆయన. కాబట్టి ఇక నుంచి ఆ రాజ్యాంగం గురించి కానివ్వండి, ప్రజాస్వామ్యం గురించి కానివ్వండి, నీతులు అని విలువలు అంటూ ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకుండా ఏదో మీకు వచ్చిరాని భాషలో మాట్లాడుతూ ఉంటారు కదా వచ్చిరాని భాషలో. సో ఆ పదాలు వాడుకుంటే మంచిది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా అభివృద్ధి చేసే నాయకుడిని చూసైనా కొంత నేర్చుకోండి, ఎలా చేయాలి అసలు. మనం ఒక ఆ సీట్లో కూర్చోవడమే కాదు, అసలు పరిపాలన అంటే ఎలా చేయాలని చెప్పి వాళ్ళని చూసి కొంచెం నేర్చుకోండి. పెద్దవాళ్ళని చూసి నేర్చుకున్న తర్వాత మీరు ఏదైనా చేయాలనుకుంటే, మంచి చేయాలనుకుంటే చేయండి తప్పితే ఈ రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంట్లోనూ మీకు విలువ లేదు, అలాగే రాష్ట్రంలోనూ విలువ లేకుండా పోయింది. ఇలా విలువ లేని బతుకు ఇంకెన్నాళ్ళు బతుకుతారు చెప్పండి? శుభ్రంగా మీరు కూడా ఆ శ్రీకృష్ణ జన్మస్థలానికి పోవడం మంచిది. ఇంకా మేమైతే కోరుకుంటుంది అదే. ఇప్పుడిప్పుడే నిదానంగా అందరూ వెళ్తున్నారు శుభ్రంగా, ఈయన ఎప్పుడు వెళ్తాడా అని చెప్పి మేము ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే ఆయన బయట ఉన్న నాళ్ళు ఇక ఈ రకంగానే ఉంటాయి ఆయన ఆలోచనలు, ఆయన పనులన్నీ కూడా. ఆయన కింద ఉన్నట్టు వాళ్ళని ప్రేరేపించి ఈ రకంగా సోషల్ మీడియాలో 5 రూపాయలు ఇచ్చి పేటీఎం బ్యాచ్ని పెట్టుకొని దుష్ప్రచారం చేయమనే చెప్తూ ఉంటారు తప్ప మంచి చేద్దాం, ప్రజలకు మంచి చేద్దాం, ఉపయోగపడే పనులు చేద్దాం అని చెప్పి ఏ కోసమైనా ఆలోచించరు. ఎంతసేపటికి వాళ్ళు తిందామనే లెక్కలోనే ఉంటారు. తిని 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 మరి ఇక చివరికి ఎక్కడ పోతారనేది భగవంతుడి నిర్ణయం చెప్పాలి.
Thank you.